కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన పాటను మనం నేర్చుకుందాం. అది పాట ఏమిటంటే శ్రీకాళహస్తీశ్వర మహత్యం చిత్రంలోంచి మహేష పాప వినాశ కైలాస వాసాయేష. మీ అందరికీ కూడాను అడ్వాన్స్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈ పిక్చర్ వచ్చి రిలీజ్ అయ్యి నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల యాభై ఆరులో రిలీజ్ అయింది. ఇందులో ప్రధాన తారాగణం రాజ్ కుమార్ గారు, ఇంకా మంచి మంచి ఆర్టిస్ట్ ఉన్నారు. ఈ అద్భుతమైన పాటను మనకు అందించినది తోలేటి గారు. సంగీతం ఆర్ సుదర్శనం, ఆర్ గోవర్ధనం. మరి ఘంటసాల మాస్టర్ గారు పాడారు ఈ పాటను. మరి కాఫీ రాగంలో ఉంది, చతురస్ర జతి, శృతి ఆరులో పాడారు మాస్టర్. మరి పాటను మనం నేర్చుకుందాం. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి. చక్కనైన పాటలు నేర్చుకొని చక్కగా పాడుకోండి. ఓం నమః శివాయ. నవనీత హృదయ సమప్రకాశ కరుణేందుభూష నమో శంకరా దేవదేవా. ఇలా ముందు మనకు ఒక ఫస్ట్ ఆలాపన వస్తుంది. ఈ ఆలాపన అనేది ఒక్కొక్క వర్డ్ని మనము అలా అలా ప్రాక్టీస్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. స్పష్టంగా తెలవడానికి పాటను ఒక్క వర్డ్ విని ఆపి మళ్ళీ ఆ వర్డ్ను పలుకుతూ పదిసార్లు అంటూ ఉంటే మనకు ఆటోమేటిక్గా ఈ ఆలాపన వచ్చేస్తుంది. పాట అనేది చాలా ఈజీ, సరేనా? ఇక్కడ మనకు ఓం అక్కడ కొంచెం ఓంను మనం సస్టైన్ చేయాలి. ఓం అనేటప్పుడు ఓం అని పలుకుతాం కదా, అలా కాకుండా ఓం నమ శివాయ, నమ శివాయ తర్వాత కూడా నవనీ నవనీత అనేటప్పుడు అక్కడ నీ అనేటప్పుడు సస్టైన్ చేస్తూ హృదయ సమప్రకాశ, ప్రకాశ అనేటప్పుడు కా తర్వాత కూడా ప్రకాశ కరుణేందుభూష నమో శంకరా దేవా దేవా. ఆలాపనను చక్కగా వింటూ ఉంటే అలా పాడుకోవచ్చు. మరి పల్లవి వచ్చేసినప్పటికీ మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్ను నమ్మినాను రావా నీలకంధర దేవా. సెకండ్ టైం మనం వచ్చేటప్పటికి అక్కడ ఫస్ట్ దేవా అనే వార్డును యాడ్ చేయాలి. దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్ను నమ్మినాను రావా నీలకంధర. ఈ పల్లవిని మనము టూ టైమ్స్ పాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ భక్తి ఏదో పూజలేవో తెలియనైతేనే. అక్కడ చివరిలో మనము తెలియనైతేనే ఏ వచ్చేట్టుగా చూసుకోవాలి. ఇది మళ్ళీ సెకండ్ టైం వస్తుంది. భక్తి ఏదో పూజలేవో తెలియనైతేనే పాపమేదో పుణ్యమేదో కాననైతేనే. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ మనం ఫస్ట్ ఎలా అలా పాడినాం అలాగే దేవా పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. ఈ పాటను మనం చాలాసార్లు విన్నాం కాబట్టి నేను దీంట్లో మీకు సాహిత్యాన్ని విడమరిచి అక్కడ ఉండే గమకాలు స్పష్టంగా చెప్తున్నాను. అందుకే కొంచెము పాటను మీకు తగ్గించి నేను పాడుతున్నాను. ఇప్పటి వరకు మీకు పాట యాజ్ it is అర్థమై ఉంటుంది. మళ్ళీ మనం పల్లవి అంతా పాడనవసరం లేదు. మరి కొంచెం మీరు స్పీడ్గా పాడుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మంత్రయుక్త మనుగునా మనసు కరుగునా మనసు కరుగునా. అక్కడ ఆ వచ్చేట్టుగా సేమ్ ఇలాగే మీరు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. మళ్ళీ సెకండ్ టైం మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా. అక్కడ మనము నెక్స్ట్ టైము ఆ అంటాం కానీ అంత సస్టైన్ చేయని అవసరం లేదు. మనసు కరుగునా మంత్రమో తంత్రమో ఎరుగనైతినే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కొంచెము మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే. ఈ లైన్ కూడా మనము టూ టైమ్స్ అనుకోవాల్సి ఉంటుంది. నాదమేదో వేదమేదో, అక్కడ వేదమేదో అనేటప్పుడు అక్కడ కొంచెం సస్టెన్స్ ఓ ఓ వచ్చేట్టుగా చూసుకోవాలి. వేదమేదో తెలియనైతేనే, వాదమేల భేద బాధ తీర్చరావయ్యా, వాదమేల భేద భేద బాధ తీర్చరావయ్యా స్వామి. ఇక్కడ చూసుకోండి, స్వామి వాదమేల భేద బాధ తీర్చరావయ్యా స్వామి మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకంధర. ఇక్కడ కొంచెం పాట అనేది కొంచెం స్పీడ్ అవుతుంది. ఇది కూడా చాలా ఈజీగానే ఉంటుంది, మనం వింటూ ఉంటే వచ్చేస్తుంది. ఇది టిప్పు, ఇంకేమీ లేదు. ఒక పాట మన కష్టమైన చోట మనము చక్కగా ఆ లైన్ వింటూ ఆపి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్య, ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్య, ఏకచిత్తమున చిత్తము ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్య, ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్య. Two times. ప్రాతకముగా ప్రాతకముగా చిరువేట చూపి నా ఆకలి తీర్చగా రావయ్య. ఇది కూడాను మనం ఈ లైన్ కూడా టూ టైమ్స్ చెప్పుకోవాలి. ప్రాతకముగా చిరువేట చూపి నా ఆకలి తీర్చగా రావయ్యా. ఈ లైన్ కూడా టూ టైమ్స్ మనం చెప్పుకోవాలి. నెక్స్ట్, దీటుగా నమ్మితి గనవయ్యా, దీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపుమా రుద్రయ్య.
దీటుగా నమ్మితి గనవయ్య వేట చూపుమా రుద్రయ్య. సింపుల్గా ఈ లైన్ మనము టూ టైమ్స్ మళ్ళీ చెప్పుకోవాలి. దీటుగా నమ్మితి గనవయ్య వేట చూపుమా రుద్రయ్య, దీటుగా నమ్మితి గనవయ్య వేట చూపుమా రుద్రయ్య. టూ టైమ్స్ అన్నాక నెక్స్ట్ వేట చూపుమా రుద్రయ్య అనేది మనం ఫోర్ టైమ్స్ చెప్పుకోవాలి. అది ఇప్పుడు ఎలాగా మనం పాడాలో తెలుసుకుందాం. వేట చూపుమా రుద్రయ్య, వేట చూపుమా రుద్రయ్య, వేట చూపుమా రుద్రయ్య, వేట చూపుమా రుద్రయ్య అని చివరిలో మనం ఎండ్ చేసుకోవాలి. ఈ అద్భుతమైన పాటను నేర్పేందుకు, ఈ అద్భుతమైన పాటను నేర్పించినందుకు నాకు అవకాశం ఇచ్చిన పరమేశ్వరునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ పరమశివుని ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని మహాశివరాత్రి పర్వదినాన ఈ పాటను మీరు ఎక్కడైనా మందిరంలో పాడడానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైన పాట. మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.